Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to Lalita talks. ఈరోజు మనిషి జ్ఞాపక శక్తి మెరుగుపరుచుకోవడం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. ఇది విద్య, ఉద్యోగం మరియు వ్యక్తిగత జీవితంలో పెద్ద ప్రయోజనాన్ని అందిస్తుంది. మన మెదడు ఒక అద్భుతమైన సాధనం, కానీ దాని సామర్థ్యాన్ని ఉపయోగించలేకపోతే మన జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. అయితే సరైన పద్ధతులు పాటించడం ద్వారా జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవడం పూర్తిగా సాధ్యమే. ఈ video లో మీ మెదడుకు మరింత పదునుగా మార్చుకోవడానికి ముఖ్యమైన మార్గాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. ఎవరైనా నా video ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తిగా video చూడండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యకరమైన ఆహారం. జ్ఞాపక శక్తి మెరుగుపరుచుకోవడానికి సరైన ఆహారం చాలా ముఖ్యమైనది. అందులో ఆహారంలో ముఖ్యంగా వచ్చి కూరగాయలు, గింజలు మరియు జీర్ణమైన ఫ్యాట్స్ అంటే ఒమేగా త్రీ ఫ్యాట్స్ అంటారండి. నెక్స్ట్ బాదం, వాల్నట్స్ మరియు చేపలు ముఖ్యంగా మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మెదడుకు వ్యాయామం, మెంటల్ ఎక్సర్సైజెస్ అంటారండి. మేధస్సుకు పదును పెట్టడానికి వ్యాయామాలు చేయాలి. పజిల్స్ లేదా memory గేమ్స్ ఆడండి. పిల్లలు, పెద్దలు ఎవరైనా ఈ గేమ్స్ ఆడొచ్చండి. నిత్యం కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉండాలి. ఉదాహరణకు కొత్త భాష లేదా కొత్త టెక్నాలజీ, లేదంటే మీకు ఇష్టమైన ఏదన్నా పనిలో కొత్తదనాన్ని నిలుపుతూనే ఉండాలండి. దాని ద్వారా కూడా మీ మెదడు memory ని అనేది మనం పెంచుకోగలుగుతూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి వ్యాయామం, ఫిజికల్ ఎక్సర్సైజ్. రోజు క్రమంగా వ్యాయామం చేయడం మెదడు ఆక్సిజన్తో నింపుతుంది. జాగింగ్, యోగా లాంటివి memory పెంచడానికి అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. ప్రాణాయామం ద్వారా అంటే మెడిటేషన్ మీరు ఎప్పుడన్నా చేసుకోవచ్చండి. మార్నింగ్ లేదా ఈవినింగ్ మీకు టైం ఎప్పుడు ఉందంటే అప్పుడు చేసుకోవచ్చు. దీని ద్వారా మెదడు ప్రశాంతంగా ఉంటుంది. శారీరక శ్రమ మెదడు చురుకుగా పనిచేయడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నిద్ర అండి, ప్రాపర్ స్లీప్. నిద్ర మన మెదడుకు అత్యవసరం. రాత్రిపూట ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు మనం సరైన నిద్ర తీసుకోవాలి. దీనితో మన memory మెరుగ్గా పనిచేస్తుంది. నిద్ర సమయంలో మెదడు గతంలో చేసిన పనులను నిర్వహించి అవి మన memory లో నిలుపుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెస్ తగ్గించడం. అంటే స్ట్రెస్ని మనం ఎలా మేనేజ్ చేయాలి? మానసిక ఒత్తిడి అనేది మన memory పైన ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది.
దీన్ని తగ్గించడానికి ఫస్ట్ మనం చేయాల్సింది ధ్యానం, మెడిటేషన్. మీకు ఆల్రెడీ చెప్పాను నేను. లేదంటే మీరు ప్రకృతిలో ఎక్కువగా సమయం గడపడం, ఒంటరిగా వెళ్ళి కాసేపు అలా ప్రకృతిలో ఆహ్లాదిస్తూ ఉండాలి. మీకు ఇష్టమైన పనులను చేస్తూ ఉండాలి. మీకు ఏదైనా ఫోర్సిబుల్గా చేయకుండా మీకు ఏదైనా ఇష్టంగా మీకు చేయాల్సిన పని మీరు చేస్తూ ఉండాలి. దీంతో మన స్ట్రెస్ని మనం తగ్గించుకొని స్ట్రెస్ మేనేజ్మెంట్ చక్కగా చేసుకోగలుగుతాం. నెక్స్ట్ వచ్చేసి శ్రద్ధను పెంపొందించడం, అంటే మీ ఫోకస్ని ఇంప్రూవ్ చేయాలి. చదవడం లేదా పని చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే మీరు మొబైల్స్ లేదా గ్యాడ్జెట్స్ లాంటివి దూరంగా పెట్టండి. శ్రద్ధతో చేసే పనులు జ్ఞాపక శక్తిని పెంచుతాయి. నెక్స్ట్ ఆఖరిగా వచ్చేసి డిజిటల్ డీటాక్స్. అంటే ఎక్కువగా ఫోన్ వాడటం వల్ల మెదడు అలసిపోతూ ఉంటుంది. ప్రతిరోజు కొన్ని గంటల పాటు డిజిటల్ స్క్రీన్కు దూరంగా ఉండటం మీ ఆరోగ్యానికి, memory కి చాలా ముఖ్యమైనదండి. memory అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైనది. కానీ దానికోసం సరైన అలవాట్లను పెంపొందించడం చాలా ముఖ్యం. ఈ విధానాలు మీ జీవితంలో పాటిస్తే మీరు కూడా మీ memory శక్తిని పెంచుకోగలుగుతారు. మీరు ఈ టిప్స్ని ఉపయోగించి memory ని ఎలా పెంచుకుంటున్నారో నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. ఈ video మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మళ్ళీ ముందు video లో మళ్ళీ మనం కలుసుకుందామండి. అప్పటి వరకు మీ అందరికీ ధన్యవాదాలు.